Welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula Santha. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు కోడలు అయితే ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయి ఇవి?
ఆరు లక్షల యాభై వేలు.
ఆరు లక్షల యాభై వేలు. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
ఆరు ఆరు అట్లా.
రెండు ఆరు ఆరు పళ్ళు ఉన్నాయా? ఏ ఊరు మనది? ఏ ఊరు మనది?
మా చందాపురం.
చందాపూర్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా వచ్చి మరి?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారు?
నాలుగున్నర అడుగుతున్నారు.
నాలుగు లక్షల యాభై వేలు అయితే అడుగుతున్నారట. మీరు ఆడుకున్నాం మళ్ళీ ఫైనల్గా?
నాలుగున్నర అడిగిపోయిండ్రు, నేను ఆరున్నర చెప్పినా ఇంకా ఇంకా ఫైనల్కి రాలే.
ఫైనల్కి అయితే రాలే. నెంబర్ చెప్పు ఒకసారి.
Double nine four eight three nine five one
Double nine four eight three nine five one six two. ఏం పందాలు ఆడినా లేకుంటే ఎట్లా సేద్యమే చేసినా?
నేనైతే వ్యాపారం
వాళ్ళు ఏం చెప్పిండ్రు?
ఎవరికైనా కట్టి చూపి అని అని చెప్పాను.
వాళ్ళు బేటాల ప్రాక్టీస్ ఏమన్నా ఉందా అంటే?
ఉందంట, బాగుందంట.
ఉందా?
ఎద్దులు బొల్లారాన్ని,
బొల్లారం, తుంకుంట బొల్లారం.
తోముకుంటా బొల్లారాన్ని.
ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సమ్మర్ సైజ్ ఎంత ఉంటాయి భరత్?
ఒకటి అరవై పైన ఉంది, ఒకటి అరవై ఉంది.
ఏది అరవై పైన ఉంది? అవతలది అరవై పైన ఉందంట, ఇది అరవై సైజులో ఉందంట. మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.